ఓం నమ శివాయ నమ ఓం పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తే సతి పలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సరగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహా ప్రజలందరికీ నమస్కారము ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ కొండదేవతాయ నమ నవంబర్ మాసం సింహరాశి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం జీవిత బలం యోగ బలం సంసార బంధం కుటుంబ బంధం విజిగీష్ణ యోగం మరి ఇలా మాట తీరు బకారంగా చూసుకుంటే చాలా వరకు ఇలా విధానము ఇలా మాట ఇలా తెలివి విధానము చాలా ఫాస్ట్గా ఉంటారు ఏ విషయమైనా కూడా వెనక వెనక అడిగేరు ముందు అడిగేస్తూనే ఉంటారు కానీ మరి ఈ సింహరాశి వాళ్ళు ఆలోచించి ఆలోచించి ఒక ప్రయత్నాన్ని చేశారనుకోండి హండ్రెడ్ శాతం సక్సెస్ అయిపోతుంది మరి వీళ్ళకి స్త్రీ నుంచి చాలా ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కనబడుతున్నాయి స్త్రీ నుంచి భార్య నుంచి ప్రేమించిన అమ్మాయి నుంచి మరి వాళ్ళ సొంతంగా ఒక స్త్రీని నమ్మిన స్త్రీని గురించి కానీ వాళ్ళ నుంచి వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పనైనా కానీ కొంచెం ఆలోచించి చూసి అడిగేయండి తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి అధిక ఖర్చు ఎక్కువగా ఉంది ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు మంచి అదృష్టయోగము రాబోతుంది ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అనేది ధనప్రాప్తి యోగం కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి వీళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది వీళ్ళ జాతకంలో కనబడుతుంది కాబట్టి మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏ పనికి పోదాం అనుకున్నా ఎటు చేస్తాం అనుకున్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేతిగాడికి వస్తాయి నోటికి అందుకోకుండా పోతుంటాయి ఎన్నో రోజుల నుంచి కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలని ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో పోరాటం చేసుకుంటూ వస్తుంటారు కానీ ఎంత పోరాటం చేసినా ఏది చేసినా కూడా వీళ్ళకి ముందు చేతిగాడికి వచ్చింది చేజారిపోవటం ఏదనుకున్నా సక్సెస్ కాకోకుండా ఉండటం మరి ఇంట్లో మానసికమైన ఒత్తిళ్ళు అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు పెద్దవాళ్ళ తరపు నుంచి స్థిరాస్తుల నుంచి కొన్ని గొడవలు భూమి సమస్యలు కొన్ని రావటం భూమి నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం ఇల్లు నుంచి కొన్ని సమస్యలు కొన్ని రావటం ఇలాంటి సమస్యల వల్ల అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల నుంచి చిన్న చిన్న సమస్య పోయి కోర్టు దాకపోవటం పోలీస్ స్టేషన్ దాకపోవటం వాళ్ళ చుట్టూ తిరగటం ఉన్న టయాన్ని అంతా అక్కడే ఖర్చు పెట్టడం ఉన్న డబ్బులన్నీ అక్కడే ఖర్చు పెట్టుకోవటం ఇలాంటి సంఘటనలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు కాబట్టి మీరు అలాగే సతమతం కావాల్సిన పని లేదు కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకి దక్కవు కాబట్టి మనం చేయాల్సిన కష్టాన్ని బట్టి పెద్దవాళ్ళు మనకిచ్చిన పనిని బట్టి మనకి వాళ్ళు చేసిన ఒక హెల్పింగ్ని బట్టి మనం ఆ రూట్లోకి వెళ్ళిపోవాలి కానీ అంతా మనకే కావాలంటే ఏది రాదు అన్నీ మనకే రావాలంటే ఏది దక్కదు కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకి ఏది దొక్కదు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా తొక్కితే రాయి మొక్కితే దేవుడు నమ్మకంతోనే ఏదన్నా అవుతుంది కానీ నమ్మకం లేనిది నువ్వు ఏ పూజ చేసినా ఏ ఫలితం చేసినా కూడా నీకు అది చేతికొచ్చి చేజారిపోతాం ఆ విధంగా జరుగుతుంటుంది మరి మీకు స్థానం అనగా భూమి వ్యవసాయం విషయంలో కూడా కొన్ని మార్పుళ్ళు కొన్ని దాంట్లో కూడా ఈ సంవత్సరంలో మీకు రెండు పంటలు మీకు విజయంగా రాబోతున్నాయి పంట విశేషాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి మీ భూమికి పక్కన ఉండవలసిన వాళ్ళు ఎదురుండవలసిన వాళ్ళు మీ ఇంటికి ఎదురు కానీ పక్కింటి వాళ్ళు వాళ్ళు ఇల్లు మీ మీద విశ్వ కన్ను అనేది ఎక్కువగా కనబడుతుంది ఆ విశ్వ కన్ను వల్ల మీరు చేసే పంట కానీ మీరు చేసే భూమి సమస్యలు కానీ ఒకటి బాగుంటే ఇంకో సమస్య వచ్చి పడిపోతుంటుంది ఒకటి బాగానే ఉంటుంది మళ్ళీ ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది ఆ సమస్య వల్ల ఎన్నో మనశ్శాంతి లేకోకుండా ఒకటి కాబోతే ఒకటి చేతి కాడుకు వచ్చినాయి చేతి మనశ్శాంతి లేకోకుండా ఉండటం మరి భూమిలో అభివృద్ధిగా లేకోకుండా ఉండటం చేసే కార్యక్రమాలు చేతికాడుకు వచ్చి బ్రేక్ కావటం ఇలాంటి సంఘటనలతో చాలా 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 వరకు మీరు బాధపడుతూ ఉన్నారా కాబట్టి మీ మీ మంచి పేరుని చెడగొట్టాలని ఎంతోమంది ఎదురు చూస్తూ ఏదో మిమ్మల్ని బదినం చేయాలి మీ పేరుని చెడగొట్టాలి మీకు మనశ్శాంతి లేకోకుండా చేయాలని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎన్నో విధానాలుగా మీ గురించి ప్రయత్నం పెట్టి మరి మీ మీద నరదిష్టి నరకన్ను చెడు ప్రయోగం కూడా ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కూడా కొంత జాగ్రత్త మీరు తీసుకోవాలి కొన్ని ఆలోచనలు మీరు తీసుకున్నట్టుకైతే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది మీకు మంచి జరుగుతుంది పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా తొందరపాటు లేకోకుండా మీరు ముందడుగు వేయండి మీకు తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీరు అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి మరి మీరు మీరు చెయ్యాల్సిన దైవ అనుగ్రహం దైవ అనుగ్రహం గురించి మీరు ఏ కార్యక్రమం ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు మంచిగా ఉంటుంది ఏ దేవుణ్ణి పూజించాలి ఏ ఏది మేము ధాన్యాలు మేము ఏ ఏ దేవుడికి ఇవ్వాలి ఏ పూజ వస్తువులు ఎక్కడికి మేము దానం చేయాలి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి మీరు చేయాల్సింది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని పూజించాలి ఆ లక్ష్మీ నరసింహ అంబవారు లక్ష్మీ నరసింహ ఇద్దరిని ఆ అంబవారిని భార్యాభర్తలు ఇద్దరిని మీరు పూజించినట్టుకైతే మీ మీద ఉండాల్సిన కష్టాలు కూడా తొలగిపోతాయి ఆరోగ్యాలు బాగుంటాయి మనస్సు శాంతిగా ఉంటుంది మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఏమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించాలి కాబట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మరి ఎవరు మీ మీద శాతపడి ప్రయోగం చేశారు మీ భూమికి ఎందుకు చేశారు మీ ఇంటికి ఎందుకు చేశారు మీ పిల్లలకు ఎందుకు చేశారు మరి మీరు వచ్చే దారిలో నిమ్మకాయలు కొన్ని దాటి వస్తుంటారు మరి ఆ నిమ్మకాయలు దాటిన గా నుంచి మీ కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతున్నాయి మరి పండుకుంటే కొన్ని పిచ్చి పిచ్చి కళలు వస్తుంటాయి ప్రశాంతంగా భోజనం చేసిన రోజులు ఉండవు ప్రశాంతంగా నిద్రపోయిన రోజులు ఉండవు మరి ఎందువల్ల దీనికి కారణం ఏమిటి దానికి ఏ సమస్య వల్ల ఇలాగవుతుంది అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మీకు ఎవరెవరు పూజ చేశారో ఎవరెవరు మీకు సమస్యలను తెచ్చిపెట్టారో మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ